హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. Every Saturday and Sunday అయితే మా డే ఇలానే స్టార్ట్ అవుతుందన్నమాట. వీళ్ళిద్దరి అల్లరి, ఆటలు, నవ్వులు వీటితోనే స్టార్ట్ అవుతుందన్నమాట. లేట్గా లేస్తామన్నమాట. లేచి వెంటనే ఇంకా ఇలాగా వీళ్ళు ఆడుతూ ఉంటే ఇంకా కాసేపు ఇట్లా ఫ్యామిలీ టైం లాగా స్పెండ్ చేసేసి తర్వాత పనులు అనేది స్టార్ట్ చేస్తామన్నమాట. వీకెండ్సే కదా మనకు కొంచెం టైం దొరికేది. వీక్ డేస్లో అయితే అస్సలు అంటే అసలు టైమే ఉండదు, సరిగ్గా నిద్ర కూడా పోలేము. ఇదైతే 2 డేస్ వ్లాగ్ అనమాట, Friday and Saturday vlog. Video అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓయ్, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? మమ్మీతోటి వంట చేస్తున్నావా? కుక్ చేస్తున్నావా బేబీ? ఏం చేస్తున్నావు? క్యాబేజా? క్యాబేజ్ కాదు, క్యారెట్. క్యారెట్ చేస్తున్నావా? నాకు పెడతావా మమ్మీ? పెడతావా మమ్మీకి? ఓకే, భలే ఉందమ్మా, thank you. Okay తీసుకో, చెయ్యి, ఇంకా చెయ్యి. ఇంకా సరిగ్గా కుక్ అవ్వలేదు ప్రాపర్గా, మంచిగా కుక్ చెయ్యి. ఇంకా ఎవరెవరికి ఇస్తావు? మమ్మీ, ఇంకా డాడీ, ఇంకా నిషు, ఇంకా దార్వికి, ఇంకా తాత, ఇంకా బబ్లు మామ. ఓకే, ఇంకా ఎవరికి ఇస్తావు? ఇంకా తాత, ఇంకా అన్వేష్ బాబాయ్కి ఇస్తావా? ఇంకా నానమ్మ, అమ్మమ్మ, పిన్ని, లలిత పిన్ని, కృత్య అక్క. అందరికీ ఇస్తావా? స్వర్ణ పిన్ని ఎక్కడుందమ్మా? స్వర్ణ ఎక్కడుంది? ఇండియాలో ఉందా? లలిత ఎక్కడుంది? ఇండియాలోనే ఉందా? ఎందుకు దాంతో తీస్తున్నా? ఫోర్కా? ఓకే. ఎందుకు అలా అరుస్తున్నా? చూడు ఏం చేసిందో మీ చెల్లి. ఓకే, బాగా రాసావా?
చూడు టైం 3 minutes late అయింది టైం.
ఓకే ఓకే. ఏమేమి ఇచ్చారు కన్నయ్య?
నాకు నాకు
Straight రా, ఎందుకంటే క్యాప్ ఓకే ట్రై.
ఇది ఓకేనా?
రాయొచ్చు నాన్న, అట్ట కూడా రాయొచ్చు, ఇది కూడా ఓకే.
పెన్సిల్ కూడా గట్టిగా పట్టుకోకు, ఓకేనా?
పెన్సిల్ గట్టిగా పట్టుకోకూడదు ఎప్పుడు, నేను చెప్పినా కదా ఇందాక, పెన్సిల్ గట్టిగా పట్టుకుంటే నువ్వు ఫాస్ట్గా రాలేవు.
ఫాస్ట్గా రాయలేవు, చాలా మెల్లగా వస్తుంది. దట్టు చెయ్యి కూడా ఫింగర్స్ పెయిన్ వస్తాయి అన్నమాట.
ఈలాగా రాస్తున్నావు, అట్లా రాయకూడదు, స్ట్రైట్ లైన్ రావాలి.
ఇక్కడ రా, ఇక్కడ కూర్చో, కమ్ here.
చూడు చూడు, ఇట్లా రౌండ్ చుట్టినా కూడా రౌండ్ అనేది స్ట్రైట్ లైన్ రావాలి. ఇక్కడ నువ్వేం చేస్తున్నావు, ఇక్కడ తిప్పేస్తున్నావు, అట్ట కాదు. చూడు, వేసి కింద
ఫస్ట్ ట్రేసింగ్ చేయించాలండి. బుక్స్ ఉన్నాయి.
ట్రేసింగ్ కాదు,
నేను తిడతానని అప్పటి నుంచి నాటకాలు చేస్తాను. పిల్లో తీసి దాని మీద పెట్టడము.
టేబుల్ మీద పెట్టు. Table, no table, ఓయ్
It's okay, పెట్టనీలే పెట్టనీలే, పెట్టకూడదు, అక్కడ పెట్టాలి, ఓకేనా?
దగ్గరగా రాయాలి, ఓకేనా?
ఒకసారి
చూడు ఇట్లా చూడు, ఓకేనా?
ఎందుకు నవ్వుతున్నావు? మంచి పని చేసావా?
ఇది ప్రాక్టీస్ చేయ ఫస్ట్, దగ్గరగా రావాలి.
ఎక్కడికి?
చూడు, ఇంత దూరం రాకూడదు ఎఫ్ అంటే, చిన్న దూరం.
దాన్ని ఎందుకు అలా పడుకోబెట్టావు?
అయితే నువ్వు ఇక్కడ
ఇదో ట్రేస్ చేస్తున్నాను చూడు. ఇది ఫస్ట్, నువ్వు ఏదైనా ఎఫ్ రాయాలంటే ఫస్ట్ హ్యాబిట్.
ఎక్కడికి రా? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావురా?
ఓకే, ఫస్ట్ నేర్చుకో, మళ్ళీ వద్దులే నాన్న, ఏబిసిడీలు నేర్పిస్తాను, క్లోజ్ చేస్తాను నీకు, ఓకేనా?
స్లీపింగా? ఇప్పుడా?
ఈ రాసావు కదా,
పోతాడు.
ఏం పడిపోదులే. పట్టుకో నాన్న, కాలు పట్టుకో.
కాలు
నువ్వు కాలు పట్టుకోవాలరా తెంగరోడా, చేయలు కాదు. పట్టుకో అన్నని, నిలబడుకోరా. పట్టుకో నాన్న. పదండి. ఏందిరా?
టికిల్ చేయట్లే తొక్క.
ఉండరా, పోయి రాసుకో, అక్షరాలు రాయిపో.
ఏ కమ్ నేర్పిస్తారా?
కూర్చో.
ఏ అక్షరాలు రాయిపోరా.
లెటర్స్ ప్రాక్టీస్ చెప్పు.
ప్రాక్టీస్ చేస్తాను మళ్ళీ.
అది చేస్తానే ఉండాలి.
కావాలా నాన్న?
మళ్ళీ నన్ను కూర్చొని ఇవ్వద్దు చూడు.
నానా lean, put your head, put your head like this. A sound తగ్గిరా.
ఎందుకు అట్లా సార్కి దిగుతూ లేస్తున్నా? ఏంటి, ఏముంది, ఏంట్రా? ఏయ్ అవెందుకు? కూర్చో, ఏమే కూర్చోమా. ఏం కావాలా? ఓకే అట్లా మూవ్ చేసుకోవాలా. నువ్వు పెట్టావు కదా దానికి అందుబాటులో హ్యాండ్స్కి పెట్టుకోవడానికి, అలా వద్దట. ఏ అవన్నీతో నీకు అవసరమా? పై కూర్చుంటే కూర్చో, లేదంటే పో. పైకి లేపాలా? వస్తాడు డాడీ తీస్తాడురా. చూడు దొంగది, నేను అక్కడ టమాటా కట్ చేసి ఇప్పుడే వచ్చాను కదా ఇంట్లోకి, 2 minutes అని అయిందా? చూడు ఎన్ని తీసుకునిందో. టమాటా తినచ్చా? చూడు చూడు, చెయ్యి నిండా తీసుకునేసింది. ఏయ్ ఇవ్వు, ఇవి ఇట్లా ఇవ్వు.
ఏ బుక్స్ అని ఎత్తి పెట్టరా నువ్వు.
సరే కూర్చో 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 కూర్చొని తిను, నవ్వద్దు. ఇంతసేపు నేను అక్కడ ఉన్నాను కదా, అక్కడక్కడే రౌండ్ రౌండ్గా తిరుగుతూ ఉండింది. ఇప్పుడు నేను ఇంట్లోకి వచ్చి ఇంకా 2 minutes wait చేసినట్టుంది అక్కడ, నేను రాకుండా ఉండే లోపల చూడు అసలుకి. ఎందుకు నీకు టమోటా అంటే ఇష్టము? జలుబు చేస్తుంది నాన్న, తినకూడదు,
ఆయన కూడా వేస్తా.
బ్యాడ్. అంత ఎక్కువ తినదులే అసలు. నేను ఆ పిల్లకి ఎప్పుడో కదా తినేది. తినచ్చా? తప్పు కదా, ఇచ్చేసి. ఏవా దొంగోడ, స్మార్ట్ గర్ల్ కదా నువ్వా.
ఇప్పుడు అంతే పట్టుకో. I can see you in the house. ఎవరు నీతో
యాక్షన్ చేయమంటే ఓవర్ యాక్షన్ చేస్తుంది కూర్చొని.
in the house. Come.
పో.
ఇప్పుడు అన్నతో పో. Can see you in the house. ఈసారి నేను వదిలిపెట్టాను కూడా. I can see you in the house. I వదిలిపెట్టాను. I can see you in the house. I can see you in the house. Start అయింది.